హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళనైతే కాఫీకి పంపించినాను. ఈరోజు అయితే గిన మన పేపర్లో అయితే టమోటా పైరు అయితే నాటుతున్నాము. ఇంక అట్లనే నీళ్ళు కూడా వేసినాం 2-3 రోజుల నుంచి. గడ్డి బీకేసుకుంటూ టమోటా పైరు అయితే నాటుతున్నారు. కూలోళ్ళు అయితే నలుగురు వచ్చినారు. వాళ్ళకు కూడా పొద్దున్నే 4 గంటలకే లేసి 5 చీరలు అయితే బియ్యం వండి వాళ్ళకైతే పప్పు చేసినాం అనమాట. ఇంకా కూలోళ్ళు వచ్చినప్పుడైతే గొర్రెలు అయితే లేపేకి 10, 11 పైనే అవుతుంది. ఇంకా వాళ్ళ కూలోళ్ళకి బువ్వ పెట్టేసి వాళ్ళు మధ్యాహ్నం 2 గంటలకే వెళ్ళిపోతారనమాట కూలోళ్ళు అయితే. ఇంకా పొద్దున్నే అయితే 6 గంటలకు వస్తారు. వాళ్ళు పొద్దున్నే తినేమి వచ్చిండ్రు కాబట్టి మనమే 9 గంటలకైతే వాళ్ళకి భోజనం పెట్టాల. ఈరోజు అయితే భోజనం అయితే చేసి వాళ్ళకి పెట్టి గొర్రెల కాడికి వచ్చేతలకి చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడైతే గొర్రెపిల్లలు వేసి ఆవుడాకి అట్లా మందలు అయితే లేవు కాబట్టి ఇప్పుడైతే 5-6 గొర్రెపిల్లలు ఉన్నాయి అంతే. ఇంకా మేక పిల్లలు అయితే మన్ను తింటాయి అనేసి పగలల రకంలో ఇప్పుడైతే గొర్రెలేకి వేసుకొని పోతున్నారు. ఇంకా కూలోళ్ళు అయితే గిన 2 గంటలకు పోతారు. 2 గంటలకు పోయినా కూడా ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయని ఇప్పుడు వాళ్ళైతే 12కే పోతున్నారు అనమాట. 12కి పోయినా కూడా 250. ఇప్పుడు మనము టమోటా పైరు నాటించేకైతే 300 రూపాయలు అడుగుతున్నారు. ఇంకా వాళ్ళు వచ్చేదే 6 గంటలకు వచ్చి 12కి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాటేది ఏముండదు, అసలు ఏమీ సాగుతాను లేదు. ఇంకా మనమే ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం నాటినాము, అది కూడా మీకు వీడియో అయితే పెడతాను. ఇంకా మనకి ఇంటికైతే గిన అంతా దున్నేసి లాటరల్ అయితే పరిచేసినాము. ఇంటికి కూడా కొంచెము ఇంకా టమోటాలు అయితే ఇంకా మన తోటలోనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు మిరపకాయ ఇంకా కాకరకాయలు మనకు తరకారీ ఇంటికి ఏమేమి కావాలనుకుంటున్నామో కురాకు వంకాయ అన్నీ అయితే పైరు తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇప్పుడైతే పెట్టాలనుకున్నాము. ఇంకా అది నాటే వీడియో అయితే మీకు ఈ వీడియో పెడతాను. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.